హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రాన్స్ బిర్యానీ. ముందుగా కేజీన్నర రొయ్యలు తీసుకుని పై ఉన్న పొట్టు తీసేస్తే ఒక కేజీ పప్పు వరకు వచ్చిందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని రొయ్యలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇంకొక పక్క ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత రెండు కేజీలు బాస్మతి రైస్ వాష్ చేసుకుని ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. రొయ్యల్లోకి గరం మసాలా వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక పెద్ద కడాయి తీసుకుని ఆయిల్ వేసి దానిలోకి బిర్యానీ సరుకులు వేసి లైట్గా ఫ్రై అయ్యాక కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్, క్యారెట్, మిర్చి, టమాటో ముక్కలు వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కరివేపాకు కూడా వేసుకుని వేగనివ్వాలి. మిల్ మేకర్ ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. మిల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసేయచ్చు. మిశ్రమం అంతా వేగిన తర్వాత దానిలోకి ధనియాల పౌడర్, గరం మసాలా, బిర్యానీ ఆకులు వేసి ఒకసారి కలుపుకొని, బిర్యానీ మసాలా ప్యాకెట్ బయట షాప్స్లో కూడా ఉంటాయండి, అది వేసుకుని ఆ తర్వాత మిల్ మేకర్ వేసుకుని ఒకసారి కదుపుకోండి. మిశ్రమం అంతా రెడీ అయ్యాక దానిలోకి బియ్యం ఏ గిన్నెతో తీసుకున్నారో ఆ గిన్నెతోటి ఒకటిన్నర వాటర్ వేసుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు, కొత్తిమీర వేసుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టేసి వాటర్ మరగనివ్వాలి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనిచ్చుకోవాలి. బిర్యానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయ్యాక దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా వేసి కుక్ అవ్వనివ్వండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యాక ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు వేసి మొత్తం కలిసేలాగా కదుపుకుని రెండు నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల పాటు తీ మూత తీయకుండా పక్కన ఉంచేయండి. ఇంతేనండి, ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.